ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న భూ రీసర్వే ప్రాజెక్టు సంబంధించిన గ్రామసభను నాయుడుపేట మండల రెవెన్యూ శాఖ అధికారులు గురువారం పుదురు సచివాలయం నందు నిర్వహించారు. ఈ సందర్భంగా నాయుడుపేట తహసీల్దార్ మాగర్ల రాజేంద్ర మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూ సర్వే రికార్డులు వంద సంవత్సరాల క్రితం తయారు చేయబడ్డాయని, దానివల్ల భూ సరిహద్దులు తేడాలు ఉన్నాయని తెలిపారు. ప్రస్తుత సాంకేతిక మరియు ఆధునిక ప్రమాణాలకు అనుగుణంగా రికార్డులను ఆధునీకరిస్తూ మెరుగైన నాణ్యతతో రాష్ట్రంలోని ప్రతి భూ యజమానికి న్యాయం చేయడం కోసం రీసర్వే కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. పూదురు గ్రామంలో ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురికాకుండా ప్రత్యేక చర్యలు చేపట్టాలని ఉప సర్పంచ్ పిల్లాసి మణి ఎంఆర్ఓను కోరారు. ఎంఆర్ఓ స్పందిస్తూ ప్రభుత్వ భూములు అన్యక్రాంతం కాకుండా ప్రత్యేక చర్యలు చేపట్టి రీసర్వేలో ప్రభుత్వ భూములకు రక్షణ కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఉప sarpanch Pillasi Mani, M P T C Narsamma, divisional survey అధికారి హరోహర, మండల సర్వే అధికారి Charan, panchayat secretary Venkatrao, V R O Srinivasulu, T D P నాయకులు గురుమూర్తి, మనోజ్ తదితరులు పాల్గొన్నారు.
భూమికి సంబంధించిన మ్యాపులను కూడా మీరు కంప్యూటర్ ద్వారానే తీసుకునే విధంగా ప్రభుత్వం వారు ఏర్పాటు చేస్తున్నారు.
మన తిరుపతి జిల్లాలోని నాయుడుపేట మండల పరిధిలో మాకు గతంలో ఇరవై మూడు విలేజెస్ రీసర్వే ప్రాజెక్ట్ కంప్లీట్ జరిగింది జరిగింది. తర్వాత వచ్చిందంటే తర్వాత టోటల్ మాకు ముప్పై మూడు రెవెన్యూ విలేజెస్ ఉన్నాయి. దాంతో రిమైనింగ్ టెన్ విలేజెస్ జరగాల్సి ఉంది. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికి మేము నాలుగు విలేజెస్ని రీసర్వే ప్రాజెక్టు కింద కేటాయించడం జరిగింది. దాంతో మాకు ఫస్ట్ ఫేజ్లో కోనేటి రాజుపాలెం అనే విలేజ్ రీసర్వే ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. అది present D L R draft land register అని తయారు చేస్తున్నాం. అదేవిధంగా ఏంటంటే సెకండ్ ఫేజ్లో అత్తలపాలెం విలేజ్, అదే పాలేపాలెం విలేజ్ చిన్న విలేజ్లు తీసుకోవడం జరిగింది. ఆ పాల అత్తలపాలెం విలేజ్లో గ్రౌండ్ ట్రూతింగ్ కూడా పూర్తి అయిపోయింది. అది కూడా ఏంటంటే మేము దాంతో రీసర్వే ముందు పోయేటప్పుడు ఎవరైతే భూమిని కొనుగోలు చేసుకున్నారో రిజిస్టర్ డాక్యుమెంట్ అయితేనేమి, అదేవిధంగా వారసత్వంగా ఎవరైతే కొనుగోలు చేసుకున్నారో, అదేవిధంగా అన్నదమ్ముల మధ్య ఎవరైతే పార్టీషన్స్ ఉన్నాయో వాటిని ఏం చేసామంటే రీసర్వే రీసర్వేకి ముందే మేము ఐడెంటిఫికేషన్ చేసి యాభై రెండు మంది రైతులకు మేమేం చేసామంటే దాన్ని ఫైల్స్ మొత్తం రెడీ చేసి ముటేషన్స్ కూడా చేసి దాన్ని కూడా కంప్లీట్ చేసి ఆన్లైన్లో కూడా అప్డేట్ చేయడం జరిగింది. అదేవిధంగా అంటే పాలేపాలెం విలేజ్ కూడా ఇప్పుడు రీసర్వే ప్రాజెక్ట్ నిన్నటి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. దాంతో కూడా ఏంటంటే ఏవైతే ఉన్నాయో గతంలోనే మేము సాదా బైనామా కింద ఆ మండలంలో అన్నీ కూడా కంప్లీట్ చేయడం, ఇటీవల ఏదైనా ఒక వన్ ఇయర్ ఒక వన్ ఇయర్ క్రితము ఏదైనా ట్రాన్స్ఫర్స్ ఏదైనా పాస్బుక్లు కొనుగోలు చేసింది కానీ సాదా బైనామా కింద ఉన్నా కానీ, అదేవిధంగా వచ్చేసి ప్రజెంట్ అయితే సాదా బైనామా ప్రభుత్వం వారు ఇంకా ఇవ్వలేదు. ఇచ్చినప్పుడు మేము డాక్యుమెంట్స్ అన్ని కలెక్ట్ చేసి అవి కూడా మేము ఖచ్చితంగా చేస్తాం. వారసత్వం ఉండేటివన్నీ కూడా ఏవైతే ఉన్నాయో కూడా కలెక్ట్ చేసి అవి కూడా చేస్తాం. అదేవిధంగా నాలుగో విలేజ్ పుదూరు అనే విలేజ్ని కూడా పెట్టడం జరిగింది. దానికి ఏంటంటే రీసర్వే దానికి చేసే ముందు మేము ఈరోజు ఇక్కడ పుదూరు గ్రామంలో కూడా గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ సభలో కూడా అందరు రైతులకు మేము అందరికీ ఏవైతే ఏ విధంగా విధి విధానాలు ఉంటాయి, ఎలా ఉంటాయి, ఎన్ని బ్లాక్స్గా చేయాలి, ఎలా విలేజ్ బౌండరీ ఫిక్స్ చేయాలి, అదేవిధంగా బ్లాక్ బౌండరీ ఫిక్స్ చేయాలి, గవర్నమెంట్ ల్యాండ్ ఎలా ఫిక్స్ చేయాలి, తర్వాత పట్టా ల్యాండ్కి ఏ విధంగా వెళ్తామనేది నీట్గా చేసి, అదేవిధంగా ఏంటంటే ముందుగా ఎవరైతే రీసర్వే ముందు మేము ఎంటర్ అవుతామో దానికి ముందు ఇంకా ట్వంటీ పర్సెంట్ రైతులు ఎవరైతే ఉంటాయో కొనుక్కున్నవి, అదే రిజిస్టర్ డాక్యుమెంట్ అయితేనేమి, అదేవిధంగా వారసత్వ కేసులు అయితే ఏమైనా అవన్నీ కూడా క్యా చేసి అవన్నీ కూడా ముందుగా కలెక్ట్ చేసుకొని ముందుగా రీసర్వే కంప్లీట్ కాకముందే రీసర్వే ప్రాజెక్ట్ మనం కంప్లీట్ చేసి అవన్నీ కూడా ఏంటంటే మనం పూర్తిగా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చేస్తాం. అలా ఏవైతే మీ దగ్గర తండ్రి చనిపోయి వారసత్వంగా వచ్చినవి కానీ, రిజిస్టర్ చేసుకున్నటువంటివి డాక్యుమెంట్స్ పత్రాలు కానీ ఇప్పుడు సాదా బైనామా ద్వారా లేదు, ఆగింది. కానీ ఆ డాక్యుమెంట్స్ కూడా కలెక్ట్ చేసుకుంటాం. మీ దగ్గర బిఫోర్ రీసర్వే ముందే విఆర్ఓకి విలే మా ఎవరైతే విలేజ్ సర్వే టీమ్స్ చేస్తామో వాళ్ళందరికీ ముందుగా మీ జాగ్రత్తగా మీ డాక్యుమెంట్స్ అంటే ఈ మధ్య కొనుగోలు చేసుకుని ఉండి భార్యాభర్త చనిపోయి.